ఏంట్రా మళ్ళీ నన్ను కొట్టడానికి వచ్చావా?
తప్పుగా అర్థం చేసుకున్నాను బావా.
నువ్వు నన్ను ఎంత కొట్టినా ఎందుకు చలించలేదు తెలుసా? గుండెల నిండా మోయలేంత బాధ ఉండేసరికి బయట నువ్వు కొట్టే దెబ్బలు నాకు అంత నొప్పి అనిపించలేదురా. నేను తాగేసి ఇంటికి వెళ్ళిన ప్రతిసారి చుట్టుపక్కల వాళ్ళు వచ్చి ఎందుకు తాగుతున్నావు, ఎందుకు తాగుతున్నావు గుచ్చి గుచ్చి అడుగుతుంటే నేను వాళ్ళకి సమాధానం ఎలా చెప్పగలను? నేను ఒక శాతగాని వాడిని, నా పిల్ల వీరుడితో పడుకో.
ఆటు పోటు గుండె మాటుల్లోనా
బాబు ప్లీజ్ బావా. ఒక మనిషి తాగుతున్నాడంటే తాగుడు బ్యాండ్ చేయడు అంటారు, కానీ ఆ మనిషి మనసులో ఉన్న మోలినంత భారాన్ని ఎవరు గుర్తించరు.
నీవు పెట్టుకున్న నమ్మకాలు అన్ని పక్కదారి బట్టి పోతుంటే కంచికి నీ కదలే దూరం.